ప్రీ వెడ్డింగ్, పోస్ట్ వెడ్డింగ్ వాళ్ళకి వచ్చేసి టెంట్, డ్రెస్ చేంజింగ్ అనేది చాలా టైం వేస్ట్ అయిపోతుంది. మరి ఈజీగా క్యారీ చేయొచ్చు. దీనికి ఒక బ్యాగ్ కూడా వచ్చేసింది. అదేవిధంగా ఈజీగా ఇట్లా ఈ విధంగా తీసేయచ్చు మనము. చూస్తున్నారు కదా,
చూస్తున్నారు కదా, ఎంత అంటే దీని స్ప్రింగ్ కూడా చాలా యాక్షన్ చాలా అద్భుతంగా ఉందండి. చూడండి, ఓపెన్ అయిపోయింది ఈజీగా. ఇంకా దీని విధంగా జిప్పు తీయాలా.
కూడా హై క్వాలిటీ, మంచి క్వాలిటీతో ఉందండి జిబ్బు. చూడండి, ఇంకా ఈ విధంగా మీకు ఓపెన్లో ఉంటుందండి. మీకు డ్రెస్ చేంజ్ మొత్తము ఆరాంగా మీరు ఎక్కడ పోయినా మీరు తీసుకొని వెళ్ళొచ్చు. అదేవిధంగా వచ్చేసి ప్రైస్ పరంగా తీసుకుంటే భయ్యా హైవీ క్వాలిటీ, దీంట్లో డూప్లికేట్ క్వాలిటీ కూడా వస్తుంది. నేను మంచి, ఎందుకంటే ప్రీ వెడ్డింగ్ వాళ్ళకు ఫోటోగ్రాఫర్ కోసమే, మన వాళ్ళ కోసమే నేను మంచి క్వాలిటీ తెప్పించానండి. మీకు ఆన్లైన్ ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్న. ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి 2000, 2500, 1800, 1900, 2000 ఇష్టం వచ్చిన రేటు ఉన్నాయి. తుపారా క్వాలిటీ, బట్ మంచి అయితే మంచి క్వాలిటీ, తక్కువ క్వాలిటీ అయితే ఇస్తున్నాం భయంగా, బెస్ట్ క్వాలిటీలో ఇస్తున్నాం మీకు. ప్రైస్ పరంగా తీసుకుంటే మన Smart Camera Center తక్కువ ప్రైస్కే ఇస్తున్నా భయ. ప్రైస్ పరంగా తీసుకుంటే 1599 రూపాయలకు మాత్రమే, ఓన్లీ మన ఫోటోగ్రాఫర్ల కోసమే ఈ ప్రైస్ అండి, బెస్ట్ ప్రైస్. ఇప్పుడు దీని లోపల పోయేసి నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేస్తానండి. చూద్దాం, మనం లోపల నుంచి జీప్ చేసుకోవచ్చండి, లోపల నుంచి జీప్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మీరు ఎక్కడైనా ట్రావెల్ అయితే చేసేసు ఫ్రెండ్స్. మీకు గుడారం తెచ్చేసినా మీరు కొండలు పోతారా, లేకుంటే ఫోటో మీ ప్రీ వెడ్డింగ్ షూట్ సంబంధించి వెళ్తారా, ఎక్కడెక్కడ వెళ్తారా వెళ్ళండి, ఈజీగా ట్రావెల్ అయితే చేయొచ్చు మీకు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మీరు తీసుకోవాలండి. చూసుకోండి, ఒకే సెకండ్లోనే అయిపోతుంది. కుడి చేయి వైపు ఒక్క ఫోల్డ్ చేయాలండి, అయిపోయి ఈజీగా క్యారీ చేయొచ్చు. ఈజీగా కూడా మనం బ్యాగ్లో పెట్టచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా కావాలంటే ఇమీడియట్గా కాల్ చేయండి, లేకుంటే మన గ్యాడ్జెట్స్ మినీ స్టోర్లో బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఇన్స్టాగ్రామ్లో వెళ్ళిపోయిన భయ, స్మార్ట్ కెమెరా షాప్లో వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూడండి స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్ ఉంది భయ, దాన్ని క్లిక్ చేయండి, స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్ వస్తుంది భయ. ఈ విధంగా బుక్ చేసిన తర్వాత, ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ వచ్చేసింది భయ. చూడండి, వాచ్ వచ్చేసాయి, డ్రోన్స్ వచ్చేసాయి, ట్రిమ్మర్ వచ్చేసింది. ఇక్కడ బడ్స్ 299 రూపాయలే భయ. భయ ఒకటి తెప్పి ఇక్కడ మీ అడ్రస్ అవి మీ అమెజాన్లో ఏ విధంగా బుక్ చేసుకుంటారో ఆ విధంగా బుక్ చేసుకుని మీ ఇంటికే డోర్ 30 అయితే వచ్చేస్తుంది భయ్యా.